ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు పెడుతూ అలరిస్తున్నారని చెప్పాలి. ఈ విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది. ఆ ప్రోమోను ఒక్కసారిగా చూసుకున్నట్లయితే బీబీపేటలో మూడో లెవెల్ టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఈ టాస్క్ ఏంటంటే ఫ్లాగ్ ఇచ్చాడు. అండ్ మర్డ్ టాస్క్. ఈ టాస్క్ల విషయానికి వచ్చేస్తే సంచాలకుగా దువ్వాడ మాధురి అలాగే సంజన వీళ్ళిద్దరూ వ్యవహరించారు. ఇక కన్వెన్షన్ రూమ్లో మొత్తం బురదను ఏర్పాటు చేసి ఆ బురదలో జెండాలను పాతిపెట్టారు. అయితే బ్లూ టీం నుంచి ఇద్దరు, రెడ్ టీం నుంచి ఇద్దరు సభ్యులు పోటీ ఇచ్చేశారు. అయితే మొత్తానికి తనుజ, పవన్ కళ్యాణ్ ఈ టీంలో పార్టిసిపేట్ చేయక అటు నుంచి గౌరవ్ అండ్ అలాగే డెమోన్ పవన్ వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేశారు. అయితే బురదల్లో ఎవరైతే జెండాలు ఉన్నాయో, ఎవరు ఎక్కువగా ఆ జెండాలను తీసి బయట పెడతారో వాళ్ళే విజేతలుగా నిలిచి మొత్తానికి వాళ్ళకి 5000 మనీ యాడ్ అవుతుందంటూ నెక్స్ట్ కెప్టెన్సీ కంటెండర్గా అవుతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఏదేమైనప్పటికీ తనుజ, పవన్ కళ్యాణ్ మొత్తానికి ఆ బురదలో పాతి పెట్టిన జెండాలు ఏవైతే ఉన్నాయో అవి నెక్స్ట్ లెవెల్ తీశారనే చెప్పాలి. మరి మొత్తానికి తనుజ టీం గెలుస్తుందా లేకపోతే గౌరవ్ టీం గెలుస్తుందని అనేది మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.